హాయ్ అండి, నమస్తే. చాలామందికి నాటుకోడి అంటే బాగా ఇష్టం కదా! కానీ అది కుక్ చేయాలంటే ముక్క గట్టిగా ఉంటుంది, ఉడకదు త్వరగా అని చెప్పి భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టుగా చేస్తే నాటుకోడి కూడా బ్రాయిలర్ కోడిలాగా చాలా మెత్తగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ నాటుకోడి తీసుకొని శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. కల్లుప్పే వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి నాటుకోడికి, ఎందుకంటే ఇది పందెం కోడి పుంజు మాంసం అనమాట. అందుకని కొంచెం రెడ్గా ఉంటుంది, అందువల్ల కొంచెం ఎక్కువ పసుపు వేసుకోవాలి. చూడండి, ఇలా పసుపు ఉప్పు మొత్తం ముక్కలన్నీ పట్టే వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ ముదురుగా ఉంటే కనుక అప్పుడు కర్రీలో ఎక్కువసేపు ఉడికించుకోవచ్చు. అదే లేతదైతే ఎక్కువ ఎక్కువ ఉడికిపోయిందంటే మొత్తం అంతా పీచు పీచులు అయిపోతూ తినడానికి బాగుండదు. అందుకని 2 విజిల్స్ సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, నేను చూపిస్తున్నంత అల్లం ముక్క, ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చిని ముందు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి రివర్స్లో పల్సిచ్చి నేను చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవద్దు, త్వరగా మాడిపోతుంది. ఆ తర్వాత అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా రోల్లో వేసుకొని అల్లము వెల్లుల్లిని దంచుకోవాలి. మీరు రోట్లో కాకపోతే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ రోట్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి చికెన్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. కుక్కర్కి విజిల్ మొత్తం గాలిపోయిన తర్వాత విజిల్ తీసేసి చూపిస్తున్నాను చూడండి, చికెన్ అయితే ఎలా ఉడికిపోయిందో. మనం చాకుతో కదుపుతూ ఉంటే చాలా మెత్తగా ఉంది, అంటే బాగా కుక్ అయిపోయింది. దీన్ని కర్రీలో మళ్ళీ ఎక్కువసేపు కుక్ అవనివ్వకూడదు, ఎందుకంటే అప్పుడు ఎముకలన్నీ బయటకు వచ్చేసి పీచు పీచులా అయిపోతుంది అనమాట. మీకు ఒకవేళ ఇలా ఉడికించిన తర్వాత కూడా కొంచెం గట్టిగా ఉందంటే కర్రీలో కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, నాకైతే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇంకా యాలకులు కానీ అవి ఏమీ వేయక్కర్లేదండి. ఎలా చేసుకున్నారంటే నేను చెప్పినట్టుగా మీకు నాటుకోడి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది. అలాగే ముక్క మెత్తగా ఉంటుంది, గట్టిగా లేకుండా. చిన్నపిల్లలైనా సరే బాగా తినొచ్చు. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం రంగు మారి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం నూరుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నేను ఇందాక ముక్క చూపించాను కదా, అలా తెలియకపోతే మీకు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగంటుతూ ఉంటుంది, మనం కదుపుకుంటూనే ఉండాలి. ఒకసారి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోండి.
చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మరీ ఎక్కువగా కలిపేయద్దండి, ఎందుకంటే మనకి బాగా కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువగా కదిపేశారు అంటే బోన్స్ అన్నీ బయటకు వచ్చేసి కర్రీ మొత్తం పాడైపోతుంది. అందుకని చికెన్ వేసిన తర్వాత కింద నుంచి పైకి జాగ్రత్తగా కలుపుకోండి. అదే మీకు కనుక ఎక్కువగా కుక్ కాకుండా కొంచెమే కుక్ అయిందనుకోండి, నార్మల్గా తిప్పేసుకోవచ్చు, ఏం కాదు. చికెన్ మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అయినా సరే ఆయిల్లో చికెన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. లేదంటే నీచు వాసన వచ్చేస్తుందండి చికెను. అందుకని ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. నేను చూపిస్తున్నట్టుగా కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వేయను, ఎందుకంటే ఎక్కువ మసాలాలు వేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అనేది డామినేట్ చేసి చికెన్ ఫ్లేవర్ తెలియదు అనమాట. ఇదిగో చూడండి, ఆయిల్ ఇలా బయటకు వస్తుంది కదా, అంటే చికెన్ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి గరిటతో మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఉప్పు కారాలు అనేవి వేసుకోవాలి. మనం ముందుగానే ఒక స్పూన్ పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీనిలోకి ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నాటుకోడికి కొంచెం పసుపు ఉండాలండి, ఇది ఎర్రగా ఉంటుంది కాబట్టి. ఇలా ఒక అర స్పూన్ పసుపు వేసుకొని దీనిలోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాము, అలాగే మీ కారం ఎంత కారం ఉందనేది దాన్ని బట్టి వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, మరీ అస్సలు కారం లేకుండా అయితే చేసుకోవద్దు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా మనం ముందే కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ వేసాము, ఇప్పుడు ఇంకో అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ మసాలా మీ దగ్గర లేదనుకోండి, మీ దగ్గర హోమ్ మేడ్ గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర చికెన్ మసాలా ఉంది కాబట్టి నేను చికెన్ మసాలా వేసాను. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. పసుపు కారంలో నుంచి పచ్చివాసన అంతా పోయిన తర్వాత అప్పుడు మనం దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి కొంచెం కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకున్నాం కదా చికెన్, అప్పుడున్న సూప్ని కూడా దీనిలో వేసుకోండి. అలాగే ఒక అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. మీకు చికెన్ బాగా కుక్ అవ్వలేదు అనుకోండి, ఇంకో కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ముక్క మునిగే వరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించండి. నాకైతే బాగా కుక్ అయిపోయింది కాబట్టి నేను ఎక్కువ వాటర్ వేసుకోలేదండి, హాఫ్ గ్లాస్ వరకే వాటర్ని వేసుకున్నాను. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకవేళ మీరు గారెల్లో తినాలి అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇలా నాటుకోడి పులుసు తింటే బాగుంటుంది, కానీ నేను రైస్లోకి చేస్తున్నాను, అందుకని నేను కొంచెం ఎగిరిపెట్టేసి కర్రీలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో లాస్ట్లో ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు.
ధనియాల పొడి కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కుక్ చేశాక ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ముక్క మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండదనే భయం లేకుండా హ్యాపీగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో కలుస్తాను. Thanks for watching.